ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ సమయంలో మీడియా ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలోని శాసనసభ్యుల మీద అందరూ కూడా అవాకులు చవాకులు ఎక్కువైపోయాయి మండలంలో. ఈరోజు ప్రత్యేకంగా చూడబోతే సిపిఐ పార్టీ వాళ్ళు కొంతమంది అగ్రిగోల్డ్ ఏజెంట్లు అని చెప్పి వచ్చి ఈరోజు తహసీల్దార్ ఆఫీస్ ముందు వరికుంటపాడులో, అలాగే పోలీస్ స్టేషన్ ముందు ధర్నాలు నిర్వహించడం జరిగింది. తిరుపతయ్య అనేటటువంటి వ్యక్తి అగ్రిగోల్డ్ కస్టమ్స్ అండ్ ఏజెన్సీ, నేను రాష్ట్ర కార్యదర్శిని అసోసియేషన్ అంటా వచ్చాడు. అసలు అగ్రిగోల్డ్ సంస్థ లేకపోతే, అగ్రిగోల్డ్ సంస్థ హైకోర్టులో ఉంటే, అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ప్లాట్లు, సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ కూడా హైకోర్టు వారి స్వాధీనంలో ఉంటే, ఈడెవడో ఎక్కడో 10 రూపాయలు 20 రూపాయలకి పాలుద్దు పడి ఏడకొచ్చి నేను అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని, నేను తిరుపతయ్యని, నేను ఆర్గనైజింగ్ సెక్రటరీని, నువ్వు ఆర్గనైజింగ్ సెక్రటరీవా లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడా మాకు అవసరం లే. నువ్వు ఎవరు మోచేతి కింద నీళ్లు తాగి నువ్వు ఆ ప్రదేశానికి వచ్చావు? అసలు నీది ఏ ఊరు? నువ్వు వరికుంటపాడు మండలంలోకి రావాల్సిన పనేమి? గత 5 సంవత్సరాలు నువ్వేం చేస్తా ఉన్నావు? ఈరోజు నువ్వు రా, నీ బాధను నువ్వు చెప్పుకో. తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి నీ బాధలు నువ్వు చెప్పుకో, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ బాధలు నువ్వు చెప్పుకో. దీని వెనక శాసనసభ్యుల హస్తం ఉందని ప్రజలు అంటున్నారు. ఎవడు అన్నాడు ప్రజలు? అసలు నీకు ఎంత అహంకారం ఉంటే శాసనసభ్యుల మీద నువ్వు అంత తప్పుడైనట్టు ప్రచారం చేస్తావు. కాబట్టి తిరుపతయ్య, నీకు ఒకటే చెప్తున్నాం, నీదే ఊరో మాకైతే తెలీదు. ఉదయగిరి నియోజకవర్గంలోకి వచ్చినప్పుడు శాసనసభ్యుల యొక్క మనస్తత్వం ఎలాంటిది, శాసనసభ్యులు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తున్నాడు, వీటన్నిటిని కూడా నువ్వు ఆలోచించి తెలుసుకొని మాట్లాడు. ఎవడో చెప్పాడని, ఏదో రాసిచ్చాడని, ఏదో వచ్చి నువ్వు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇవన్నీ చేసి ఏదో మైక్ దొరికిందని మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అని నీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఒకటి ఏంటంటే, నీ దగ్గర ఏం ఆధారం ఉంది? నువ్వు ఏ ఆధారంతో వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు? ఆధారం తీసుకొని, ఇదిగో నా దగ్గర శాసనసభ్యులు చేశారని ఆధారం ఉంది, ఈ ఆధారంతో నేను వచ్చానని ఒక ఆధారం తీసుకుని వచ్చి మాట్లాడాలి. ఏ ఆధారం లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు నువ్వు శాసనసభ్యుల మీద చేస్తే ఊరకుండేది లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. అర్థమే కాకుండా ఈరోజు చాలామంది మీడియా మిత్రులు కూడా చూస్తూ ఉన్నాం. మీడియా మిత్రులు కూడా నేనేమంటున్నా అంటే, నిజాన్ని రాయండి, నిజాన్ని రాయండి, మేము అంగీకరిస్తాం. మీరు కూడా ఎవరో మాటలని ఏదో ఎవరో మభ్య పెడుతున్నారని కొంతమంది, అందరూ కూడా కాదు, కొంతమంది మీడియా మిత్రులు పనిగట్టుకొని శాసనసభ్యుల మీద నిరాధారమైనటువంటి వార్తలు రాయటం, నిరాధారమైనటువంటి న్యూస్ను ప్రచురణ చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి నేను దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీడియా మిత్రులు అంటే ఒక మంచి సమాచారాన్ని సమాజానికి తెలియజేసేవారు, లేదా ఎక్కడెక్కడన్నా అన్యాయం జరుగుతూ ఉంటే దాన్ని ప్రశ్నించేవారు. కానీ ఇలా మీ ప్రవర్తన చూస్తూ ఉంటే ఒక మంచి నైపుణ్యం కలిగినటువంటి శాసనసభ్యులు ఆయన. ఈరోజు మీకు కుటుంబం ఉంది, నాకు కుటుంబం ఉంది, అందరి కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు మనం రాత్రి అయ్యేసరికి మన భార్య మన బిడ్డను చూసుకోవడానికి వెళ్తూ ఉన్నాం. కానీ శాసనసభ్యులు వారు ఎక్కడో సుదూరాన సప్త సముద్రాలు దాటి ఆయన కుటుంబాన్ని అక్కడ వదిలిపెట్టి ఈరోజు మన కొరకు సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన కనీసం ఆ బాధ్యత ఉండదా? ఈరోజు ఇంత ముందు రోజుల్లో ఏ ఎమ్మెల్యే అయినా కూడా మీరు బొల్లినేని రామారావుని తీసుకోండి, లేదా కంభం విజయరామిరెడ్డి గారిని తీసుకోండి, లేకపోతే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని తీసుకోండి, ఏ ఎమ్మెల్యేని తీసుకున్నా కూడా నెలకి వారం రోజులు ఉండటం అనేది గొప్ప అసలు మండలాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ. ఈరోజు శాసనసభ్యులు వారు 3 నెలల పాటు, 4 నెలల పాటు కంటిన్యూగా నియోజకవర్గంలో ఉంటూ ఆయన కుటుంబం కొరకు నువ్వు ప్రతిరోజు వెళ్ళి రాత్రికి నీ భార్య బిడ్డలను చూసుకునే నువ్వు ఈరోజు ఆయన 4 నెలలకు ఒకసారి వెళ్ళి ఆయన ఫ్యామిలీని చూసుకొని ఒక వారం రోజులు వెళ్ళొస్తే తప్ప, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగి డే అండ్ నైట్ పగలు ఒక రాత్రి చేస్తే ఒకరోజు తనకు రెస్ట్ ఇస్తారు కుటుంబంతో ఉండమని. కానీ అలా వెళితే 4 నెలలకు ఒకసారి ఆయన వెళ్ళొచ్చినా కూడా దాన్ని కూడా మీరు తప్పు పడుతున్నారంటే మొదట సంస్కారం నేర్చుకోండి, సంస్కారంగా మీరు ప్రవర్తించమని నేను తెలియజేస్తున్నాను. రెండవది ఏంటంటే శాసనసభ్యుల మీద నిరాధారమైనటువంటి ఏవి కూడా మనం ఆపాదించకూడదు. మీరు గమనిస్తే ఆయన గెలిచిన వెంటనే 4 నెలల్లో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వచ్చాయి. ఆయన డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరు సమస్యలు తెలుసుకుంటా ఉన్నాడు. ఈరోజు ఆయన గెలిచిన తర్వాత ఈ 7 నెలల్లో ఏ అభివృద్ధి పని కాలేదు, ఎవరు వెళితే ఏ పని చేయలేదు. ఈరోజు ఎవరికి ఏమి కావాలో ఆయన దగ్గరుండి, మీరు గమనిస్తే ఇంతకుముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలంటే వారం రోజులు 10 రోజులు పెట్టేది మనం వెళ్ళాలంటే. కానీ ఈరోజు నువ్వు ఎమ్మెల్యే గారిని కలవాలనుకుంటే ఉదయం అనుకుంటే మధ్యాహ్నం వెళ్ళి కలుస్తూ ఉన్నాం, మధ్యాహ్నం అనుకుంటే సాయంత్రం వెళ్ళి కలుస్తూ ఉన్నాం, సాయంత్రం అనుకుంటే రాత్రి 7, 8 అయినా కూడా ఎమ్మెల్యే గారిని కలుస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ శాసనసభ్యులే కల్లా అందుబాటులో ఉన్న శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే కాకర్ల సురేష్ గారు మాత్రమే. కానీ కొంతమంది రాస్తారు, ఆయన 10 రోజులు ఇక్కడుంటే 10 రోజులు అమెరికాలో ఉంటున్నాడు. ఇంకా అలాంటి వాడిని ఏమన్నా అర్థం కావట్లే, ఏ భాషలో మాట్లాడర్థం కావట్లే. ఈరోజు కళ్ళు ఉన్నాయా కళ్ళు లేవో తెలియటంలే. ఆయన 4 నెలల పాటు ఇక్కడ ఉంటున్నాడు, 4 నెలల్లో ఒక వారం పాటు ఆయన వెళ్తూ ఉన్నాడు. ఈరోజు అలాంటి మంచి వ్యక్తిని ఈరోజు మీరు గమనిస్తే ఏ ఒక్క కార్యకర్త కూడా, ఏ వ్యక్తి కూడా ఆయన తప్పుగా భావించే వాళ్ళు లేరు. ఈరోజు కొంతమంది పని కట్టుకొని ఆయన మీద దుష్ప్రచారాలు చేస్తూ ఒకటే చెప్తా ఉన్నాం, అలా దుష్ప్రచారాలు చేసేవారికి నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఇక్కడ తెలుగుదేశం కేడర్ భయపడదు. ఈరోజు తెలుగుదేశంలో ఉంటూ కొంతమంది శాసనసభ్యులు తప్పుగా మాట్లాడే వారికి కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు మీరు అనుకుంటా ఉన్నారేమో ఆయన వస్తాడు, ఈయన వస్తాడు, ఇంకొక ఆయన వస్తాడని. ఈ నియోజకవర్గానికి కాకర్ల సురేష్ అనే వ్యక్తి తప్ప శాసనసభ్యులుగా ఉంటాడు తప్ప మరొక వ్యక్తి, ఏ వ్యక్తి ఈ నియోజకవర్గంలోకి రాడు, రాలేడు. అది నా ఘంటాపథంగా చెబుతున్నాను. ఎందుకంటే ఉదయగిరి అడ్డా ఉదయగిరి గడ్డ కాకర్ల సురేష్ అడ్డా అని నేను ఏ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను. మీరు ఎవరు భ్రమలో బతకొద్దు, అందరూ కలిసి రండి, ఆయన చేసే అభివృద్ధికి మీరందరూ కూడా పాటుపడండి. ఈరోజు మీరు అంటూ ఉన్నారు కదా, రాజకీయ పరంగా కానీ ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల పరంగా కానీ మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం, లేదు మేము పిలిచినప్పుడు మీరు రండి, బహిరంగ చర్చ చేద్దాం, ఆయన అభివృద్ధి చేశాడా లేదో మాట్లాడుకుందాం, ఎవరిని తక్కువ చేశాడు, ఎవరిని లెక్క చేయట్లేదు. ఈరోజు నువ్వేదో ఇంట్లో పండుకొని ఊహాగానాలుగా నువ్వేదో పెద్ద హీరో అనుకొని ఆడికి వస్తున్న నన్ను ఎమ్మెల్యే గౌరవించడం కుదరదు ఇక్కడ. ఈరోజు ఎమ్మెల్యే గారి యొక్క ఆలోచన ఏంటి? ప్రతి కార్యకర్తకు నేను అందుబాటులో ఉండాలి, ప్రతి వ్యక్తికి ఎమ్మెల్యే ఆఫీస్ అందుబాటులో ఉండాలి. ఈరోజు కాకర్ల సురేష్ గారు వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా ఈరోజు ఎమ్మెల్యేని కలవాలా అని ఆలోచన చేసే వాళ్ళు ఎవరు లేరు. ఎమ్మెల్యే గారికి కలిసి మనం బాధలు చెప్పుకుందాం అని ప్రతి వ్యక్తి కూడా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా నిజాయితీగా, నమ్మకముగా, యథార్థంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నటువంటి కాకర్ల సురేష్ అయినటువంటి శాసనసభ్యుల మీద ఇది మొదలుకొని ఎవరైనా సరే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడినా, అనవసరమైన వార్తలు వచ్చినా కూడా బాగుండదు. ఎందుకంటే మేము ఓపిక పట్టి చూస్తూ ఉన్నాం. ఒక గీత అనేది గీసుకున్నాం. ఆ గీత దాటినంత వరకు ఎవరికైనా గౌరవం, ఆ గీత దాటినంత వరకు ఎవరికైనా మర్యాద. ఎందుకంటే మాకు మనసు ఉంది, మేము మనుషులమే, మేము ఉప్పు కారం తింటా ఉన్నాం. కాబట్టి మాకు రోషం ఉంటుంది. ఎందుకంటే నువ్వు పదే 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 ఒక అబద్ధాన్ని చెబుతూ ఉంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజలలోకి ఏమైపోద్దంటే అబద్ధం రోజు వాడుకలో ఉంటుంది, ఏదో ఒక రోజు నిజమవుతుందంట. ఈరోజు అన్నసందంగా మీరు అబద్ధాలు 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 అబద్ధాలు. కానీ నేను మీడియా మిత్రుల పేర్లు ఆపాదించదలుచుకోలేదు. కానీ కొంతమంది అయితే పని కట్టుకొని ఎందుకు అలా చేస్తున్నారా, ఎవరి మోచేతి కింద ఉన్నారా, ఎవరికి బానిసలుగా ఉన్నారా? ఈరోజు నువ్వు నమ్ముకున్నటువంటి ప్రొఫెషన్ ఏంటి? పత్రిక లేదు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా. నువ్వు చేయాల్సింది ఏంటంటే సమాజానికి మంచి చేయాలి. కానీ నువ్వు సమాజానికి మంచి చేయకపోగా ఎమ్మెల్యే గారి మీద నీ యొక్క ప్రతాపం ఏంటి? ఎమ్మెల్యే గారు అలా అంట, ఎమ్మెల్యే గారు ఇలా అంట. ఈరోజు అగ్రిగోల్డ్కి ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం ఉంది? అసలు కనీసం దాని యొక్క ఆలోచన కూడా ఆయనకి లేదు. ఈరోజు ఆయన అమెరికాలో నుంచి వచ్చి, అమెరికాలో సంపద ఉంది ఆయనకి, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచాడు. ఆయనకి ఈ చిల్ల చిల్లర పనులు చేయాల్సినంత అవసరత ఆయనకి లేదని నేను తెలియజేస్తూ ఉన్నాను. రెండవదిగా తెల్లరాయి అన్నారు, బుద్ధుందా? తెల్లరాయి అనేది ఈ రోజు వరకు గవర్నమెంట్ స్టాప్ చేస్తుంది. ఏ ఒక్కరు కూడా తెల్లరాయి మీద చేయబెట్టట్లా. ఒకవేళ అలాంటిది ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు ఒప్పుకోట్లు ఆపేస్తా ఉన్నాడు. మొన్నగానే ఒకడు మాట్లాడతాడు, రేషన్ బియ్యం అమ్ముకొని తెలుగుదేశం నాయకులు సభ్యత్వాలు చేశారు. ఎవరా కడుపు కూడదన్నామని నేను అడుగుతా ఉన్నా, నీకు బుద్ధి ఉందా? తెల్ల రేషన్ బియ్యం అమ్ముకొని, రేషన్ బియ్యం ఎంత వస్తాయి? 5 రూపాయలు వస్తాయి కేజీకి, లేదు మహా అయితే ఎంత వస్తాయి కూడా తెలియదు నాకు. నీకు 5 రూపాయలు 10 రూపాయలు అమ్ముకొని సభ్యత్వాలు చేసేంత దిగజారిన జీవితం జీవిస్తున్నారా తెలుగుదేశం నాయకులను అడుగుతా ఉన్నా. కాబట్టి ముందు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. వార్తలు రాసేటప్పుడు కూడా ఇది నిజమెంత నిజం ఎంత కాదు అని ఆలోచించండి. పక్క నియోజకవర్గాలలో చూస్తే ఈరోజు పక్క నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారా, లేదు ఉదయగిరి ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నారా అనేది కూడా మీరు చూడాలని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఉదయగిరి నియోజకవర్గం ఆయన అభివృద్ధి చేస్తే నిజంగా కూడా ఆయన అనుకునేది ఏంటంటే ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని 2 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లోనే ఒక మోడల్ నియోజకవర్గంగా దీన్ని అభివృద్ధి చేయాలి, టూరిజం ప్లేస్గా చేయాలి, అని ఎంతో ప్రయాసపడుతున్నాడు. దివారాత్రులు ఆయన ఒక రోజుకు మహా అయితే 4 గంటలు 5 గంటలు నిద్రపోతూ ఉన్నాడు. ఈరోజు సమయానికి ఆహారం తినకుండా పనిచేస్తున్నాడు. ఈరోజు వదిలేసినటువంటి పనులు ఎన్నున్నాయి, నిర్లక్ష్యం చేసిన పనులు ఎన్నున్నాయి నియోజకవర్గంలో, వాటన్నిటిని ఆయన బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు తెలుగుదేశం నాయకులు అసమ్మతి అంటాడు ఒకడు, తెలుగుదేశం కార్యకర్తలు అసమ్మతి అంటాడు. నీ ఇంటికి వచ్చి ఎవరైనా చెప్పారా మాలో అసమ్మతి ఉందని? లేదు నీ ఆఫీస్కి వచ్చి ఎవరైనా చెప్పారా మేము అసమ్మతిగా ఉన్నామని? ఇవన్నీ కారు కోతలు. ఈ కారు కోతలు మాట్లాడే వాళ్ళందరూ కూడా మానుకోండి. ఇలా అగ్రిగోల్డ్కి ఆయనకు సంబంధం ఉంది, తెల్లరాయికి ఆయనకు సంబంధం ఉంది, రేషన్ బియ్యానికి ఆయనకు సంబంధం ఉంది అని ఇంకొకసారి మాట్లాడితే మాత్రం నాలుక నిలువున కోస్తానని నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. లిమిట్స్ దాటొద్దు ఎవరు కూడా. ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. హద్దు దాటారనుకోండి మర్యాద కూడా. ఎందుకంటే ఇన్ని రోజులు సహించాం, ఇక మీద సహించేయలేదు. ఎందుకంటే ఆయన మాకు అందరూ చెబుతూ ఉన్నాడు, మన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఈరోజు మన అభివృద్ధి వైపు అడుగులు వేద్దాం. మనం ఇక్కడ గొడవలు చేయడానికి రాలేదు. ఎవరైనా ఏదైనా మనం తప్పుగా అంటే ఆ తప్పుని మనం ఎన్నిక పెట్టి దాని గురించి పోరాటం చేయడానికి మనం రాలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, ఎందుకంటే వాళ్ళ మనసు అలాంటిది. కాబట్టి మనం దాని బయట దృష్టి పెట్టద్దు, మన అభివృద్ధి మీద దృష్టి పెడదామని ఎమ్మెల్యే గారు పదే పదే మాకు చెప్తా ఉన్నారు. ఈరోజు మాకు కూడా ఆయన ఎంత ఓపిక చెప్పినా ఎన్నిసార్లు ఆపినా కూడా మాకు ఏదో ఒక రోజు మాకు మనసు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన దగ్గర నుండి చూసేవాళ్ళం, ఆయన విధానం ఎలాంటిదో మాకు తెలుసు, ఆయన మనస్తత్వం ఎలాంటిదో తెలుసు. ఇంకా పదే పదే మీరు ఆయన గుచ్చి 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 ఉదయగిరి ఎమ్మెల్యే ఇలా, ఉదయగిరి ఎమ్మెల్యే ఎలా అంటే అది కుదరని పని అని నేను చెబుతున్నాను. కాబట్టి ఇది మొదలుకొని చెబుతున్నాను, నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ బయట నుంచి ఇలాంటి తంత్రాలు మంత్రాలు చేసే వాళ్ళకు కూడా నేను చెబుతా ఉన్నా, మీ పీకలేక మేట ఉదయగిరి నియోజకవర్గంలో సాగవు. కాకర్ల సురేష్ గారు అభివృద్ధి వైపు బాటలు వేస్తూ ఉన్నాడు. మీ చెడు ఆలోచనలు తప్పుడు ఆలోచనలు ఇంతటితో మానుకోండి. మీరు ఎమ్మెల్యే గారితో కలిసి ప్రయాణం చేయండి. అభివృద్ధి బాటలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని తెలియజేస్తూ ఈరోజు వచ్చి ధర్నాలు చేసే వాళ్ళకి, అగ్రిగోల్డ్తో సంబంధం ఉందనే వాళ్ళకి చెప్తాను మరొకసారి, ఇంకొకసారి మీ నోట్లో కానీ ఆ మాట కానీ వచ్చిందంటే ఇక మీదట మర్యాద ఉండదని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. మధ్యాహ్నం ఆ సిపిఐ అని ఆ సిపిఎం అని పార్టీ వాళ్ళు వచ్చారు. వాళ్ళ దగ్గర అగ్రిగోల్డ్ అసోసియేషన్ వాడు ఎవడో వచ్చాడు. ఇన్ని రోజులు వాడి గాండ్రాలు వరికుంటపాడు మండలం ఈ భూములన్నీ కూడా వాడు వచ్చి నువ్వు ఎంఆర్ఓ తహసీల్దార్కి ఎందుకు ఉండటం, బర్రెలు కాసుకోవచ్చు కదా. రే అతను తహసీల్దారు, నువ్వు చెబితే నేర్చుకునే స్థితిలో అతను లేడు. బుద్ధి ఉందా? నీ జ్ఞానం అందులో ఉంది. ఒక మండల మెజిస్ట్రేట్ని పోయి నువ్వు ఎవరికన్నా డబ్బులు తీసుకోకుండా రాకుండా నువ్వు నీతిగా నిజాయితీగా నువ్వు ఖచ్చితంగా పోరాటం చేయాలి, నిజంగా అన్యాయం జరుగుతుంది వచ్చినోడు అయితే అంత ఆవేశంగా మాట్లాడు. ఒక మెజిస్ట్రేట్ని నువ్వు ఇంట్లో కూర్చోవచ్చు కదా, నువ్వు బర్రెలు కాసుకోవచ్చు కదా, నువ్వెవడు చెప్పడానికి? ఒక మెజిస్ట్రేట్ని ఆ విధంగా ఉచ్చరించినందుకు ఇమీడియట్గా అతని మీద యాక్షన్ తీసుకుని అతని మీద కేసు కట్టాలి పోలీసు వారు. అదేవిధంగా ఏఎస్ఐ గారిని నువ్వు ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఎస్ఐకి 50 సార్లు ఫోన్ చేశాను, సిఐ గారికి 25 సార్లు ఫోన్, ఏంది మీరు ఎస్ఐ గారికి ఎందుకు నువ్వు 50 సార్లు ఫోన్ చేయాలి? సిఐ గారికి 25 సార్లు నువ్వు ఎందుకు ఫోన్ చేయాలి? నువ్వు ఎందుకు వచ్చావు? ధర్నా చేయడానికి వచ్చావు, లేదంటే ప్రొటెక్షన్ ఇవ్వడానికి వచ్చావు నీకున్నటువంటి ఆస్తులకి? ఈరోజు హైకోర్టులో ఉన్నటువంటి ఆస్తుల మీద ఎమ్మెల్యే గారికి ఈ విధంగా చేస్తున్న ఎమ్మెల్యే గారి మీద ఆపాదించింది మాత్రం కాకుండా హైకోర్టు కంట్రోల్లో ఉన్నాయి, సిబిసిఐడి కంట్రోల్లో ఉన్నాయి. సిబిసిఐడి వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు. దీని వెనక ఎవరు హస్తం ఉందనేది వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేస్తున్నావు. నువ్వెవడో మధ్యలో ఎవడో అసలు ఎన్నిక లేనివాడు నువ్వు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే గారి మీద ఆయన హస్తం ఉందని చెప్పటం, ఒక మెజిస్ట్రేట్ని పట్టుకొని బర్రెలు కాసుకోమంటాం, ఒక ఎస్ఐ గారిని పట్టుకొని నువ్వెందుకు ఇంట్లో పోయి కూర్చోమంటావు, నీకు ఎవడిచ్చారు ఈ అధికారం? నీకు ఎంత దొమ్మ పొగురుంటే నువ్వు ఈ మాటలు మాట్లాడుతున్నావు? గడిచిన 5 సంవత్సరాలు ఏడ దుప్పటి కప్పుకొని పండుకున్నావు అని నేను అడుగుతా ఉన్నా. ఈ 5 సంవత్సరాలు నీకు గానలేదు ఇసుక మాఫియా, జామాయిల మాఫియా, తెల్లరాయి మాఫియా. నువ్వు రా, మా మండలంలో గత సంవత్సరంలో గత గవర్నమెంట్లో ఎన్ని గుంతలు తవ్వారు, ఎన్ని చెట్లు కొట్టారు, ఎంత మాఫియా చేశారో నేను చూపిస్తాను. లిక్కర్ మాఫియా బుద్ధుందంటరా నువ్వు మాట్లాడే పెద్ద పుణింగిలాగొచ్చి 2 వ్యాన్లు, 2 టెంపోలు, 4 బస్సులు వేసుకుని వచ్చావు. నువ్వు ఏదన్నా ఇరగదీసేది ఉంటే నీ ప్రాంతంలో ఇరగదీసుకో, ఇరగదీయొద్దు. ఈడకొచ్చి మేము రాష్ట్ర నాయకులు లేదా జాతీయ నాయకులు అంటే ఎవడు భయపడేవాళ్ళు లేరు. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు నీతి నిజాయితీ నిబద్ధతతో బతుకుతున్నారు. ఇక్కడ రాజకీయాలు చాలా పవిత్రమైన రాజకీయాలు చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారిని ఒకటే చెప్తున్నాం, ఆయన పాదాలకు పాలాభిషేకం చేయొచ్చు. అంత నీతిమంతుడు, అంత యథార్థవంతుడు, చిన్న మచ్చలేనటువంటి మరకలేనటువంటి వాడు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి మీద కానీ మీరు మచ్చ అంటియాలని చూశారనుకోండి, తోలి తోలి కొడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.